ప్రభుత్వం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా సంక్షేమ కార్యక్రమాలు ఆపదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పునరుద్ఘాటించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో పర్యటించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రుణమాఫీ, రైతు భరోసాతో పాటు సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చిందన్నారు. రైతులు ధాన్యాన్ని దళారులకు అమ్ముకోవద్దన్న పొంగులేటి ప్రభుత్వం మద్దతు ధరకు కొనుగోలు చేస్తుందని తెలిపారు.
రెండో పంట కింద ఆరు వేల రూపాయలు ఇప్పటికే ఆరు ఎకరాల వరకు ఇచ్చాం. మిగిలిన వారికి కూడా రాబోయే పది పదిహేను రోజుల్లో తప్పనిసరిగా రైతు భరోసా ఇస్తుంది మన ఇందిరమ్మ ప్రభుత్వం. సార వడ్లే కాదు, దాల వడ్లు, సన్న వడ్లకు కూడా, పండించిన సన్న వడ్లకు కూడా క్వింటాలు మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే కార్యక్రమాన్ని మళ్లీ రైతన్నకు అండగా ఉండటానికి మన ప్రభుత్వం ఎత్తుకుంటుంది. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఈ శ్రీరామనవమి తర్వాత ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మొదటి విడతలో అర్హులైన వాళ్ళందరూ కట్టుకోండి.